హాయ్ అన్న అందరికీ, నేను రాజేష్ అన్న కలిసి మళ్ళీ ఈ రోజు అయితే డ్యూటీకి వచ్చాను అనమాట. మా జర్నీ ఎలా జరిగింది ఏంటన్నది, డ్యూటీ అంతా కూడా ఏమేమి తోలాం ఏంటన్నది చూపించబోతున్నాను అన్న. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న. కొద్దిగా లాంగ్ వీడియోస్ తక్కువ మంది చూస్తున్నారనమాట. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొక పది మందికి షేర్ అవుద్ది అనమాట. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోవద్దన్న. పడుతుంది
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇద్దరు కలిసి డ్యూటీ చేస్తున్నాం. మేము చేసిన ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
ఇందో ఈ రోజు ఈ జర్నీ వీడియో స్టార్ట్ చేసేద్దాం, పదండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజే మేమైతే డ్యూటీకి వచ్చాం. ప్రస్తుతానికి నేనైతే గొల్లపల్లి దాటాను అనమాట. నూజివీడు దగ్గరలో ఉన్నాను. మేము వెళ్ళే రోడ్డు అయితే ఇదనమాట. మేమిద్దరం ఈ రోజు కలిసి ఏమేమి తోలిపోతున్నాం ఏంటన్నది, అలాగే మన బండికి చిన్న వెల్డింగ్ పని ఉంది, అది కూడా చేయించాలన్నమాట. ఆ వెల్డింగ్ చేయించి లోడింగ్ అయితే వెళ్తాం. రాజేష్ అన్న అయితే ఇక నుంచి మనతో పాటు రెగ్యులర్ గా వస్తాడా లేకపోతే వేరే బండికి ఏమైనా మారతాడా అన్నది ముందు ముందు వీడియోస్ లో చెప్తాను. ప్రస్తుతానికి అయితే మనతోనే వస్తున్నాడు. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మంచి మంచి కంటెంట్ మీద వీడియోలు తీస్తానికి అయితే ట్రై చేస్తున్నాను. మన ఛానల్కి లైక్లు వ్యూస్ కొద్దిగా తక్కువ వస్తున్నాయన్న. చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోద్దన్న. మన ఛానల్ ప్రాసెస్ అన్నది కొద్దిగా దగ్గరలో ఉందన్నమాట. స్వామి మనకు నో ఎంట్రీ ఎక్కడ తగులుద్దా? మైలవరం కానీ ఎక్కడ నో ఎంట్రీ పెట్టారా?
అటు ఉంది మైలారం ఇటు.
మైలవరం నుంచి ఉందా?
నాలుగింటి దాకా వెళ్ళిపోవచ్చు.
నాలుగింటి దాకా వెళ్ళిపోవచ్చు. నాలుగు దాటితే మళ్ళీ రాకూడదు.
రోడ్డు ఎంత బండికి ఏమవుతుందో, రోడ్డు బండి కానొస్తే పాతికేళ్ళకి ఎదురొస్తారు.
అదేలే, నాలుగింటి కాడి నుంచి నో ఎంట్రీయా? మనకు మైలవరం దగ్గర నో ఎంట్రీ పెట్టారంటండి. అంటే మనకి ఈ రూట్ లో వచ్చి ఒక నాలుగైదు నెలలు అవుతుంది అనమాట. మైలవరం ఇటు వచ్చేవాళ్ళు, కొత్తగా ఈ మధ్యనే వచ్చేవాళ్ళు ఎవరైనా సరే గమనించండి అన్న. మైలవరం దగ్గర మనకి నో ఎంట్రీ పెట్టారంట. టైమింగ్ వచ్చి మధ్యాహ్నం ఒంటి గంట దగ్గర నుంచి నాలుగింటి వరకు వెళ్ళిపోవచ్చు అంట. నాలుగు దాటితే రాకూడదంట. అయితే ఇక్కడ బాడీలో ఇక్కడ బెజ్జం పడింది. మొక్క చెక్క లోడింగ్కి వెళ్ళినప్పుడు ఏమైందంటే ఇక్కడ పెద్ద బండ ఇక్కడ వేసాడు అనమాట. వేస్తే ఇదంతా చొట్టబడిపోయి ఇక్కడ బారు పగిలిపోయింది అనమాట. దీనికైతే ఇప్పుడు మనం బయట పక్క వెల్డింగ్ పెట్టేస్తున్నాం. మెయిన్ ఆఫ్ చేసుకోకుండా వెల్డింగ్లు పెడితే సెన్సార్లు బ్యాటరీ దిగిపోతాం, ఆ ట్రబుల్ వస్తుంది అనమాట. వెల్డింగ్ పెట్టేటప్పుడు అక్కడ మెయిన్ ఉంటుంది బ్యాటరీల దగ్గర, ఆ మెయిన్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనతో పాటు అయితే సిక్స్ నైన్ మన నాగలన్నీ కూడా వస్తున్నారు. రెండు బళ్ళు కలిసి అయితే క్రషర్కి వెళ్తున్నాం. ఈ వర్క్ కంప్లీట్ చేసుకుని భోజనం చేసి అయితే ఇక్కడి నుంచి బయలుదేరుతాం అనమాట. వెల్డింగ్ చేసేటప్పుడు అయితే చూడకూడదు అనమాట. అన్నయ్య అయితే గ్లాసెస్ పెట్టుకుని చేస్తున్నాడు. మనకు డోర్ కి బారు కూడా వెల్డింగ్ చేయాలి. మన కంపెనీ నుంచి వచ్చేటప్పుడే వెల్డింగ్ చూడండి, ఇక్కడ అతకలేదు. లైన్ గా బారు కూడా వెల్డింగ్ లాక్కొస్తాడు అనమాట.
ఒకసారి రామచంద్ర కాలేజీలో తోలేటప్పుడు బండి అయితే దిగబడింది అనమాట. అప్పుడు దిగబడినప్పుడు అయితే బ్యాక్ సైడ్ నుంచి మిషన్ తోసినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ బెండ్ అయిపోయింది. డోర్ ఇక్కడ బెండ్ అయింది అనమాట. ఇది వెల్డింగ్ పెట్టచ్చపోతే చాలా డేంజర్ అని చెప్పి వెల్డింగ్ పెట్టించేస్తున్నాను. ఇప్పుడైతే మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఇక్కడ బాడీలో పడిన ఈ బెజ్జానికి వెల్డింగ్ పెట్టించకపోతే మాల్ లోడ్ చేసేటప్పుడు అయితే మనం ఫైర్ ఆయిల్ కొడతాం కదా, ఆ ఆయిల్ అన్నది టైర్ల నిండా ఛాయిస్ నిండా పడుతుంది అనమాట. దీనికి కూడా పెట్టించేస్తే ఆయిల్ కింద కారకుండా లీక్ అవ్వకుండా ఉంటుంది. మన బ్యాక్ డోర్ అయితే బారు కూడా వెల్డింగ్ వదిలేసింది. కంపెనీ నుంచి వచ్చేటప్పుడే లోపల పక్క సరిగా లేదనమాట వెల్డింగ్. ఇటు సైడ్ కూడా అలాగే ఉంది. ఇటు పక్క నుంచి అయితే కొద్ది కొద్ది టాకాల్లాగా పెట్టారు, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి, మళ్ళీ మధ్యలో లేదనమాట వెల్డింగ్. అయితే ఆ బారు కూడా అన్నయ్య నీట్గా వెల్డింగ్ చేసేసాడు. దీనికి కూడా ఈ బారు కూడా పైలింది అన్న. లోపల పక్క లైట్గా లాగుతావా? అటు సైడ్ అయితే చేపించడం అయిపోయింది. ఇటు పక్క కూడా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లోపల పక్క అయితే వెల్డింగ్ లేదు, అది కూడా వదిలేసినట్టుంది, క్రాక్ ఇచ్చింది. దాన్ని కూడా ముందుగా సేఫ్టీగా అయితే చేపిస్తున్నాను. ఇటు పక్క అయితే చేయడం అయిపోయింది వెల్డింగ్. నీట్గా పైనుంచి కింద వరకు కూడా నీట్గా చేసాడు. ఇదంతా కూడా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. పడుతుంది కదా లాకు, గ్యాప్ సరిపోతుంది. మన బ్యాక్ డోర్ లాకులు కూడా బాగా లూజ్ అయిపోయినాయి అనమాట, కింద వచ్చేస్తుంది. ఇంత గ్యాప్ ఉంది. ఒకవేళ ఈ లాకులు ఫెయిల్ అయితే డోరు ఇంచున్నర గ్యాప్ బ్యాక్ గ్యాప్ ఉంటుంది. ఈ లాకులు కనుక కరెక్ట్గా కాయిపోతే ఒక ఇంచున్నర ఇంచున్నర ఇంత గ్యాప్ ఉంటుంది. ఖచ్చితంగా ఇంత గ్యాప్ ఉంది. బ్యాక్ డోర్ అంత వస్తే డస్ట్ కానీ బేబీ కానీ జిఎస్బి కానీ వేసుకెళ్తే చూడండి. ఇప్పుడు అన్నయ్య ఏం చేస్తున్నాడంటే దీనికి బ్యాక్ సైడ్ ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో రాడ్ పెట్టి రౌండ్ వెల్డింగ్ చేసుకొస్తున్నాడు అనమాట. చేసుకొస్తే మనకి ఈ గ్యాప్ అనేది ఎంత గ్యాప్లో ఉంటే కరెక్ట్గా లాక్ అలా కాస్తుంది. ఈ గ్యాప్ ఉండిపోయింది అనమాట మనకి. ఈ గ్యాప్ కవర్ చేసి రాడ్ వేసి రౌండ్ వెల్డింగ్ చేసుకొస్తున్నాడు. మనకి ఇలా పర్ఫెక్ట్గా టైట్గా ఉంటాయి అనమాట లాకులు. డోరు ఇక వెనక్కి రావడం కానీ ఈ లాకులు పని చేయకపోయినప్పుడు ఉండదు అనమాట. టెన్ ఎంఎం రాడ్ వేసి వెల్డింగ్ పెడుతున్నాడు అనమాట. అది పెడితే సరిపోతుంది. సరిపోతుంది.
ఈ ఊరు వచ్చి చంద్రాలండి. వెల్డింగ్ షాప్ వచ్చి ఇలా ఉంటుంది పేరు. ఇది వచ్చి చంద్రాల, చంద్రాల ఊరు ఎంట్రన్స్. అన్నయ్య దగ్గర అయితే బిల్ బుక్ అయిపోయిందంటండి. బిల్ బుక్ లేదంట. వైట్ పేపర్ మీద షాప్ పేరు అది రాసి అన్నయ్య సిగ్నేచర్ ఉంటే మనం లెక్క రాపించుకునేటప్పుడు ఎక్కడ చేపించాం ఏంటన్నది ఐడియా కోసం అనమాట. అన్నయ్య అయితే ఒక్కసారిగా పన్నెండు వందలు అన్నాడండి వెల్డింగ్. బ్యాక్ డోర్కి ఆ సైడ్ ఈ సైడు కొద్దిగా రెండు రాడ్లు పట్టినాయి కానీ మరీ అంత కాస్ట్ చెప్తాడు అనుకోలేదు. నాలుగు మూడు వందలు చెప్తాడేమో అనుకున్నాను నేను. నాలుగు మూడు వందలు కాకపోయినా ఒక ఐదు వందలు చెప్తాడేమో అడగొచ్చు అని చెప్పి నేను అనుకున్నాను. అన్నయ్య ఒకసారిగా పన్నెండు వందలు అనేటప్పటికి నాకు సౌండ్ లేదు. అన్న కంపెనీ వాళ్ళు అన్నయ్య ఒకసారి నువ్వు పన్నెండు వందలు అంటే పన్నెండు వందల రూపాయల పని ఎక్కడ చేయించావు ఏంటని చెప్పి అడుగుతారు. మా ఇన్ఛార్జ్ గారికి అయితే ఫోన్ చేసాం, వెహికల్ ఇన్ఛార్జ్ గారు. మనోడైతే అదే షేర్ చేసి ఒక ఎనిమిది వందలు రాశాడు. ఎనిమిది వందలు తక్కువగా అయితే చేయను అంతే ఖచ్చితంగా అని చెప్పి నెంబర్ ఇచ్చాడు. ఎప్పుడైనా సరే పని చేసేటప్పుడు నాలాగా తక్కువే తీసుకుంటారని చెప్పి చేపించకండి అన్న. ముందలగా ఒక మాట అడిగి మనకి ఇష్టమైతే చేపించుకోవడం మంచిది. మనోడైతే అంత చెప్పేటప్పటికి నాకు ఒకసారిగా చెమటలు పట్టుకొచ్చింది. చంద్రాల దగ్గర నుంచి ఈ గోతులు అయితే బీభత్సంగా పడి ఉంటాయండి. ఇప్పటి నుంచి ఇప్పటి వరకు నాలుగైదు నెలల మట్టి ఇప్పటి వరకు కూడా ఈ గోతులు బెడద అయితే మనకు వదలలేదు. ఈ గోతులు ప్యాచ్ వర్క్ చేస్తే మనకి ఏమన్నా జర్నీ సాగుద్ది. రోడ్లోకి వస్తే ఈ గోతులు వాళ్ళు తడిచిపోవాల్సి వస్తుంది. ముందు కూడా ఇదివరకు బాగుండేది కాదు. మనోళ్ళు కొంతమంది డ్రైవర్లు అయితే ముందు పోసారు అంటున్నారు రోడ్డు. అది ఎలా ఉందో అది కూడా చూద్దాం. మరి గంపలగూడెం క్రషర్కి వెళ్ళేటప్పుడు అయితే ఆ ఏకొండూరు దగ్గరికి వెళ్ళే వరకు ఇసనపేట దాటిన కాడి నుంచి ఏకొండూరు అటు రోడ్డు ఎక్కే వరకు కూడా రోడ్డు బాగుండేది కాదు. ఇప్పుడైతే ఆ రోడ్డు వర్క్ చేస్తున్నారు. చూపిద్దాం అనుకున్నాను, చూపించలేదు. రెండు సార్లు వెళ్ళాను, రెండు సార్లు కూడా నైట్ టైం వచ్చాను అనమాట. నైట్ టైంలో అటు వెళ్తే కనుక ఆ రోడ్డు కూడా చూపిస్తాను. ఈ రోడ్డు అంతా కూడా ఇలా ఉంది, గోతులు, పెద్ద పెద్ద గోతులు అనమాట. నాలుగైదు నెలల క్రితం వచ్చాం ఈ రోడ్లోకి, అప్పటికిప్పటికి కూడా చిన్న చేంజ్ కూడా రాలా. రోడ్డు బాగోదన్నాను కదండి, ఎక్కడి నుంచే ఇదంతా బాగుండేది కాదు. ఈ రోడ్డు అయితే ఫుల్ రోడ్డు వేసేయడం జరిగింది. రోడ్డు అంతా కూడా చాలా నీట్గా ఉంది. ఇదంతా కూడా రోడ్డు అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఎక్కడ వరకు కంప్లీట్ అయిందో చూడాలి. ఈ రోడ్లో రావాలంటే దగ్గర దగ్గర రెండు మూడు గంటలన్నా పట్టేసేది. ఈ రోడ్లో రావాలంటే ఖచ్చితంగా రెండు మూడు గంటలు. ఏం లేదండి, నేను లోతు గోతులు ఉండే పెద్ద పెద్ద గోతులు ఈ రోడ్డు అంతా కూడా వేస్తున్నారు అనుకుంటాను రోడ్డు. ఇదిగోండి రోడ్డు వర్క్ అయితే జరుగుతుంది. ఎవరో రోలరో. ఈ చెక్ పోస్ట్ దగ్గర ఈ కొద్ది మొక్కే ఉంది. ఈ మొక్క వేస్తే మొత్తం రోడ్డు అంతా కూడా బియ్యం కంప్లీట్ అయిపోద్ది. చెక్ పోస్ట్ దగ్గర కొద్ది మొక్కే ఉంది. మైలవరం యువతల గణపవరం వెళ్ళే రోడ్డు అది. ముందు ఈ రోడ్డులో రావాలంటే నరకం కనపడేది. బళ్ళు ఇలా ఇలా వాలిపోతూ ఉంటాయి. చాలా నీట్గా ఉంది రోడ్డు అయితే.
మళ్ళీ మైలవరం ఎక్కేస్తే అక్కడి నుంచి అదంతా కూడా డబల్ రోడ్డే, సూపర్గా ఉండదు ఆ రోడ్డు అంతా కూడా. ఈ రోడ్డు అయిపోతే బాగుండు అని చెప్పి దండం పెట్టుకునే వాళ్ళం. ఇటు ఈ రోడ్డును అటు గంపలగూడెం వెళ్ళేటప్పుడు విసన్నపేట దాటి ఏ కొండూరు వరకు కూడా చాలా దారుణంగా ఉండేది రోడ్డు. ఇప్పుడు ఆ రోడ్డు వర్క్ కూడా జరుగుతుంది. అటు వెళ్ళినప్పుడు ఆ రోడ్డు కూడా చూపిస్తానండి. ఇప్పుడే టిఫిన్ చేసామండి. టైం వచ్చి పావుతక్కువ పదకొండు అవుతుంది. మేము టిఫిన్ చేయకుండా ఇప్పటివరకు ఏం చేసామంటే లోడ్లు చేసుకుని క్రషర్లోనే ఆగాం. ఎందుకు ఆగామంటే రెండు మూడు యాక్సిడెంట్లు అయితే కొండపల్లి ఆ మైలవరం ఏరియాలో జరిగినాయి అంట. బైక్ మీద వెళ్ళే వాళ్ళని టిప్పర్ ఓవర్లోడ్ వేసుకెళ్తా బై మిస్టేక్ ఎలా జరిగిందో తెలియదు, వాళ్ళు ఎలా గుద్దారో వీళ్ళు ఎలా వచ్చారో. అయితే ఆ యాక్సిడెంట్ అవటం వల్ల పగల మైలవరం ఊళ్ళో చుట్టుపక్కల కానీ ఎక్కడా కూడా డే టైంలో ఏడు టు పదిన్నర వరకు, నాలుగు టు ఏడున్నర వరకు రూల్స్ పెట్టారంట. ఎదురొచ్చేవాళ్ళు బైకుల మీద వెళ్ళేవాళ్ళు, ఆటోల మీద వెళ్ళేవాళ్ళు వీళ్ళు సేఫ్గా రావట్లేదు. ఎవరో చేసిన తప్పుకి ఇప్పుడు ఈ రోజు అంతా తోలకం ఆపుకొని వెళ్ళి ఇందాక ఎనిమిది గంటల వరకు ఆపుకున్నాం. నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు మనకి వెళ్ళకూడదు మైలవరం ఊళ్ళో నుంచి కానీ ఆ చుట్టుపక్కల. ఎందుకంటే ఆ టైం కాలేజీ స్టూడెంట్స్, స్కూల్ పిల్లలు, ఉద్యోగాలకు వెళ్ళి బైకుల మీద వచ్చేవాళ్ళు, ఇలా ఉద్యోగాల నుంచి ఇంటికి వచ్చే టైం మార్నింగ్ ఏడు టు పదిన్నర వరకు ఉద్యోగాలకి, స్కూల్స్ కి, కాలేజీలకి వెళ్ళే టైం. ఖచ్చితంగా ఈ టైంలో అక్కడ నో ఎంట్రీ టైప్ లో పెట్టారనమాట. ఎవరో చేసిన పొరపాటుకి అందరూ అనుభవిస్తున్నారు శిక్ష. ఆ రోడ్లో నో ఎంట్రీ అసలు ఉండదు, బైపాస్ రోడ్డు. ఆ రోడ్లో అయితే పగలత్మానం కూడా ఏడున్నర దగ్గర నుంచి మార్నింగ్ పదిన్నర వరకు నో ఎంట్రీ పెట్టారు. రోజు మొత్తం మీద ఒకటే ట్రిప్. ఇప్పుడు అర్ధరాత్రి వెళ్తున్నాం. ఈ టైంలో వెళ్ళి అక్కడికి వెళ్ళి లోడ్ వేసుకొచ్చేటప్పటికి ఎట్లేదన్నా కూడా నాలుగున్నర ఐదు అయిపోద్ది. మనకు మళ్ళీ తెల్లారి ప్లాంట్ ఉంది. జాగ్రత్తగా వెళ్దామన్నా, జాగ్రత్తగా డ్రైవ్ చేద్దాం. మన వల్ల నలుగురు ఇబ్బంది పడకూడదు కాబట్టి బీ సేఫ్, సేఫ్గా డ్రైవ్ చేయండి అన్న. మనకే ఫ్యామిలీస్ ఉన్నాయి, జరగకూడదే ఏదో జరుగుద్ది, మన ఫ్యామిలీస్ రోడ్డు మీదకి వచ్చేస్తాయి. ఇవాళ కేసులు రాస్తున్నారు, ఎంతో పాతికేళ్ళు అంటున్నారు, ముప్పై ఏళ్ళు అంటున్నారు. కేసు రాస్తే ఓనర్కే నష్టమే, మన లైసెన్స్ సస్పెండ్ అంట, మనం ఏమో ఆరు నెలలు జైలు శిక్ష అంట. మన ఫ్యామిలీస్ రోడ్డు మీదకి వచ్చేస్తాయి. సేఫ్గా డ్రైవ్ చేయండి, సేఫ్టీ రూల్స్ పాటించండి అన్న. మనం వెళ్ళకూడని స్పీడు వెళ్ళకూడని రోడ్డులో వెళ్ళొద్దన్న, ఈ అరవైకి మించి వెళ్ళొద్దని చెప్పి రోడ్ల మీద అక్కడక్కడ బోర్డులు కనిపిస్తాయి మనకు. స్పీడ్ లిమిట్ ఎంత ఉంటే అంతే వెళ్దాం, మనకు బ్రేక్ ఆగే లిమిట్ లో వెళ్దాం. అలా వెళ్ళకపోతే ఎలాంటి ప్రమాదాలు జరిగి మన ఫ్యామిలీస్ రోడ్డు మీదకి వచ్చేయడం రిస్క్లన్నీ మనకు అవసరం లేదు. కాబట్టి అందరూ స్పీడ్ లిమిట్ ఏ రోడ్లో ఎంత వెళ్ళాలో ఆ రోడ్లో అంతే వెళ్ళండి. దయచేసి నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి అన్న, నేను అంత సీనియర్ని కాదు. కాకపోతే నాకు అనిపించింది మన వల్ల నలుగురు ఇబ్బంది పడకూడదు కదా అని చెప్పి నా వీడియో చూసి నా మాటలు విని ఎవరైనా నలుగురు మారినా చాలన్నా. డ్యూటీ వచ్చి రెండో రోజు అండి. మన బండి అయితే మాల్ లోడ్ అవుతుంది, ప్లాంట్ లో ఉన్నాం. రాజేష్ అన్న వచ్చి మాల్ లాగుతున్నాడు అనమాట. రాత్రి అయితే రష్యా నుంచి లోడ్ వేసుకొచ్చి ఇక్కడ ప్లాంట్కి వచ్చేటప్పటికి నాలుగైంది. నాలుగింటికి పడుకుని ఇప్పుడే లేచి ఫస్ట్ బండి అయితే five nine double eight five nine double eight load వేసుకుని అయితే రోడ్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మన బండి లోడ్ అవుతుంది, ఆల్రెడీ సగం లోడ్ అయిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ లోడ్ చేసుకుని రోడ్లోకి వెళ్ళాలి. ఒక ట్రిప్పే ఉంటుంది అనుకుంటా మాలు. ఈ ట్రిప్ అన్లోడ్ చేసి మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ కస్టమర్కి వెళ్ళాల్సి వస్తుందో ఏంటో ఫోన్ చేయాలి మనం. ఇప్పుడే భోజనం చేసి అయితే మాల్ అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేశారండి. మన బండి అయితే మాల్ అన్లోడింగ్ పెడుతున్నాను. ఇప్పుడైతే రివర్స్ వెళ్తున్నాను చూడండి.
మనం అన్లోడింగ్ చేసేటప్పుడు అయితే ఇలా కరెంట్ లైన్ ఉంది. ఇలాంటి కరెంట్ లైన్ లేపేటప్పుడు అయితే జాగ్రత్త చూసుకోవాలన్నమాట. మనం లిఫ్ట్ లేపేటప్పుడు ఆ పెద్ద ఉంది, కొద్దిగా గ్యాప్ ఇవ్వాలి, ఉపాధి పెట్టుకోవాలి. కొద్దిగా గ్యాప్ పెట్టుకుని చూసుకుని జాగ్రత్త చూసుకుని లేపాలన్నమాట. ఇలా కరెంట్ లైన్ ఉన్న కాడ అయితే జాగ్రత్త చూసుకోవాలి. ఇలా లైన్ క్రాస్ కూడా అవుతూ ఉంటాయి. లైన్ క్రాస్ అయిన తర్వాత కొంచెం దెబ్బతిన్న తర్వాత ఉంది, మనం జాగ్రత్త చూసుకోవాలి. మన రమణ అన్న అయితే వచ్చేస్తున్నారు అనమాట. మన ముఠా వాళ్ళు ఇలా లైన్ తాడేసి నీట్గా ఇలా చేస్తారనమాట వర్కింగ్. ఇది వచ్చి కాలేజ్. మన తర్వాత అయితే పెద్ద విష్ణు బాబాయ్ వన్ సిక్స్ ఫైవ్ నైన్ రెండు బళ్ళు ఉన్నాయండి. అవి కూడా అన్లోడ్ చేసి అయితే ఈరోజు నైట్ ఎటు పంపిస్తారో, ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో చెప్తారు. మనం అయితే ఇప్పుడు పేవర్లో లేపుతున్నాం. పేవర్ వచ్చి వెనకమాల కాసిందనమాట. లిఫ్ట్ లేపేటప్పుడు పైన చెట్టు కొమ్మలు ఈ కరెంట్ లైన్లు అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రస్తుతానికి టైం వచ్చి నైట్ తొమ్మిది అవుతుందండి. మాల అన్లోడ్ చేసి కొప్పాకు వచ్చి కొప్పాకులో గ్రావులు ఇక్కడ వర్క్ చేస్తున్నాం, రోడ్డు వర్క్ చేస్తున్నాం. నైట్ అయితే గ్రావులు వేసుకుని ఇక్కడ ఈ రోడ్లోకి అయితే వచ్చాం. ఇక్కడ అన్లోడ్ చేసి అయితే ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోతాం. ఇప్పుడైతే మేము ఎందుకు ఆగామంటే బిర్యానీ పార్సల్ కట్టించుకుంటాం ఆగాం. బామ్మర్ది గాడు మేమైతే బిర్యానీ తీసుకున్నాం అనమాట. మళ్ళీ ఇంకో ట్రిప్ ఉంది, కోరిలోకి వెళ్ళి అయితే ఇక్కడ తింటాం అనమాట. అన్లోడ్ చేయడానికి అయితే గుమస్తా గారు అయితే భోజనం చేయడానికి వెళ్ళాడు. నైట్ తొమ్మిది అవుతుంది.
నాకు ఆపరేషన్ కూర్చోవాలి.
మేము వర్క్ చేసే రోడ్డు అయితే ఇదే కొప్పాక కాట అనమాట. Koppaka petrol bunk, petrol bunk పక్కనే ఉంటది బిర్యానీ పాయింట్. ఇక్కడైతే బిర్యానీ పార్సల్ కట్టించుకుని ఇప్పుడైతే కోరీలోకి వెళ్ళి తింటాం. ఇదేనమాట మేము వర్క్ చేసే రోడ్డు. బళ్ళు వచ్చి ఇక్కడ పెట్టాం. ఇది వన్ సిక్స్ నా బండి, ఫైవ్ నైన్ మూడు బళ్ళు వచ్చి ఇక్కడ కాటా ఉండదండి, కాటా దగ్గర పెట్టాం. ఈ రోజే వచ్చాను ఈ రోడ్లోకి, గ్రావెల్ అన్లోడింగ్ చేస్తున్నాం ఇక్కడైతే. ఇదైతే మార్నింగ్ నుంచి అనుకుంటున్నాం ఎక్కడన్నా దొరికితే బిర్యానీ తిందామని చెప్పి. ఇప్పుడైతే కొప్పాకులో ఇక్కడ బిర్యానీ బాగుంటుందని చెప్పి ఇక్కడ కట్టించుకుని బామ్మర్ది గాడు నేను రాజేష్ అని బండిలో పెట్టుకున్నాం. కోరీలోకి వెళ్ళిన తర్వాత అయితే అక్కడ ప్లేస్ బాగుంటది, ఇక్కడ పెట్టుకుని అయితే తింటాం. టైం వచ్చి నైట్ ఒంటి గంట అవుతుందండి. ఇప్పుడే సౌరీపురం బొంగులోకి అయితే ఆయిల్ కొట్టించడానికి వచ్చాను. ఆయిల్ కొట్టించి అయితే ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోతాను. ఆఫీస్ దగ్గరికి వెళ్ళి బండి కడిగి తెల్లారి అయితే డ్యూటీ దిగిపోతున్నాను. బ్రహ్మాజీ ఆయిల్ కొడుతున్నాడు.
ఎందుకు ముసలిముండ కూడా ఆయన కొడుతున్నాడు.
మా ముసలిమండ కొడుకు ఆయిల్ కొడుతున్నాడు అలా అంట. నైట్ టైం కూడా డే అండ్ నైట్ అవసరం అయితే పగలు కూడా చేసేస్తాడు మళ్ళీ డ్యూటీ.
పిల్ల పిల్లలు వద్దు మాకు.
దిగే పని లేదు, ఎనీ టైం ఏటీఎం లాగా ఎప్పుడు కొడతానే ఉంటాడు, ఏ కొట్టుడే.
కొడతా.
అయితే డ్యూటీ దిగిపోతున్నాం అనమాట. రాజేష్ అన్న అయితే బండి కడుగుతున్నాడు. బండి డ్యూటీ దిగేటప్పుడు ఇలా నీట్గా ఇక్కడ పైపు ఉంటుంది అనమాట, నీట్గా ఇలా కడుగుతాం. ఆఫీస్ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం ఇలా నీట్గా కడుక్కుంటూ ఉంటాం అండి. బయట ఎక్కడన్నా అయితే ఆ క్యాబ్ను టైర్లు కడిగి మన పక్క చాయ్స్ ఆయిల్ ట్యాంకులు మెయిన్ మెయిన్ కడుక్కుంటాం. ఈ బాడీ దగ్గర నుంచి అంతా శుభ్రంగా కడుక్కోవాలనుకుంటే లిఫ్ట్ అది లేపుకొని చాయ్స్ సెంటర్లో మొత్తం అంతా కూడా నీట్గా కడుగుతాం. ఆఫీస్ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం ఇలా సర్వీసింగ్ పైప్ ఉంటుంది అనమాట. మామూలు ట్యూబే, కాకపోతే ఇక్కడ మోటార్ ఉంటుంది. ఈ మోటార్ దగ్గర నుంచి అయితే వాటర్ ఫోర్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మోటార్ వేసుకుని మోటార్ అనమాట. ఇక్కడ మనం కడుక్కోవడానికి సెటప్ అనమాట. ఇదంతా ఇదంతా కూడా ఇక్కడ మనం వాడిన నీళ్ళు వెళ్ళిపోవడానికి కాలువ పాయింట్ బాగుంటుంది. ఇక్కడైతే మన బండి నీట్గా రైట్ సైడ్ మొత్తం కడిగేసాము. లిఫ్ట్ దింపేసి బ్యాక్ సైడ్ బ్యాక్ డోర్ కడిగేస్తే బండి కడగడం అయితే కంప్లీట్ అయిపోద్ది. కడిగి లోపల పెట్టి యాడ్ బ్లో ఏమన్నా తగ్గితే ఓ బకెట్ పోసి మన బ్రదర్ వస్తాడుగా సుబ్బారావు బ్రో, బండి అయితే కడిగేసి యాడ్ బ్లో అయితే పడితే పోసి కరెక్ట్ చేసి అయితే బండి అంతా రెడీ చేసి పెట్టామన్నమాట. మన సుబ్బు బ్రో వచ్చాడు. సుబ్బు అన్న హాయ్ చెప్పు.
లైక్ చేయండి బాబు.
డ్యూటీ మొత్తం మీద నేను చేసిన ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Thank you all. Bye bye.